హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. RJ knowledge Telugu ఛానల్లోకి మీకు స్వాగతం. ఈ వీడియోలో మ్యాథ్స్ జీనియస్ శ్రీనివాస రామానుజన్ గారి జీవిత చరమాంకంలో జరిగిన సంఘటనలు మరియు ఆయన జీవిత విశేషాలను మనం తెలుసుకుందాం. మీరు కనుక కొత్తగా మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. శ్రీనివాస రామానుజన్ అనగానే అందరికీ కామన్గా గుర్తొచ్చే సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్. ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించిన జీనియస్లు సైతం డీకోడ్ చేయలేక చేతులెత్తేసి ఇవి చిన్నపిల్లల పిచ్చి రాతలు అని తేలిగ్గా కొట్టిపారేసిన ఎన్నో మ్యాథమెటికల్ ఫార్ములాస్ని కనిపెట్టి గణిత శాస్త్రంలో భారతీయ మేధ యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసిన ఛాంపియన్ ఆఫ్ the champions మరియు మ్యాథ్స్ మాంత్రికుడు మరియు జీనియస్ శ్రీ శ్రీనివాస రామానుజన్ గారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల అతి కష్టం మీద మెట్రికులేషన్ వరకే చదువుకున్న కాలేజీలో ఎఫ్ఏ చదివే వారికి మ్యాథమెటిక్స్లో ట్యూషన్స్ చెప్పగలిగిన వాడు శ్రీనివాస రామానుజన్. గుమాస్తా ఉద్యోగం కోసం ఎందరెందరినో వేడుకున్నాడు. తనలో తన్నుకు వస్తున్న మ్యాథమెటిక్స్ ఆలోచనలను పెట్టడానికి తెల్ల కాగితం కూడా కొనుక్కోలేని పేదరికం. ఆఫీస్ కాగితాలు వెనక్కి తిప్పి చిన్న చిన్న పుస్తకాలలో ఏవేవో మ్యాథమెటికల్ ఫార్ములాస్ రాస్తుండేవారు శ్రీనివాస రామానుజన్. అలా ఆయన రాసిన ఫార్ములాలు, థీరమ్స్ ఆయన మరణించిన తొంభై ఏళ్ల వరకు ఛేదించే యత్నం చేస్తూ ఉన్నారంటే ఆయనలోని మేధో సంపత్తి అర్థం చేసుకోగలరు. తన మ్యాథమెటిక్స్ ఆలోచనలను విదేశంలో అయితే బాగా అర్థం చేసుకుంటారని అనుకుని వారికి పంపించారు ఆ పేపర్లు. శ్రీనివాస రామానుజన్ పంపిన కాగితాలు, దాని మీద చేసిన లెక్కలు బ్రిటిష్ ప్రొఫెసర్స్కి అర్థం కాలేదు. కొంతమంది అవన్నీ పిల్ల చేష్టలుగా రాసినవనుకున్నారు. అర్థం లేని రాతలు, మ్యాథమెటిక్స్ నేపథ్యం లేనివాడు చేసినవని కొట్టిపారేశారు. కానీ ఒకే ఒక ప్రొఫెసర్కి శ్రీనివాస రామానుజన్లోని మేధ అర్థమైంది. అతనిలో ఏదో తెలియని గొప్ప ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి అతన్ని ఎలాగైనా కేంబ్రిడ్జ్కి రప్పించాలన్నది ప్రొఫెసర్ హార్డీ ఆలోచన. పంతొమ్మిది వందల పదమూడు ఫిబ్రవరిలో రామానుజన్కి ఇంగ్లాండ్ రమ్మని ఆహ్వానం పంపించాడు. అందుకోసం ఒక ప్రొఫెసర్ని వ్యక్తిగతంగా శ్రీనివాస రామానుజన్ దగ్గరికి పంపించారు కూడా. కానీ నాడు సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబాలలో సముద్రయానం నిషేధం. అలా చేసిన వారిని కులం నుంచి బహిష్కరణ చేసేవారు. విధి విచిత్రం, నాటి వరకు అతని విదేశీయానానికి అడ్డుపడిన తల్లికి ఒక రాత్రి కల వచ్చింది. ఆ కలలో వారి కులదైవం నామగిరి కనిపించి, కొడుకును విదేశాలకు పంపించు, అతనికి ఇష్టమైన లక్ష్యం అందుకునేందుకు అడ్డు తగలగని చెప్పిందట.
అలా తల్లి అనుమతి లభించడంతో తల్లిదండ్రులను, భార్యను మద్రాసులో వదిలి పంతొమ్మిది వందల పద్నాలుగు మార్చి పదిహేడున నెవాసా అనే నౌకలో ఇంగ్లాండ్కి బయలుదేరాడు. ఏప్రిల్ పద్నాలుగున ఆ నౌక ఇంగ్లాండ్ చేరేసరికి నెవిల్లి స్వయంగా రేవుకు వచ్చి శ్రీనివాస రామానుజన్కి స్వాగతం చెప్పాడు. అతని ఇంట్లోనే మకాం ఏర్పాటు చేశాడు. ఆరు వారాలు అక్కడ ఉంటూనే ప్రొఫెసర్ హార్డీ వంటి వారితో కలిసి తన మ్యాథమెటిక్స్ పరిశోధనలు చేశాడు రామానుజన్. సుమారు ఐదేళ్ల పాటు శ్రీనివాస రామానుజన్ కేంబ్రిడ్జ్లో ఉన్నారు. శ్రీనివాస రామానుజన్ పూర్తి శాకాహారి. ఆ రోజుల్లో ఇంగ్లాండ్లో భారతీయులకు అనువైన కూరగాయలు లభించేవి కావు. ఒకవేళ లభించినా ఖరీదుతో కూడినవి. శ్రీనివాస రామానుజన్ ఒంటరిగా ఇంగ్లాండ్లో ఉండాల్సి వచ్చింది. మ్యాథమెటిక్స్ లోకంలో విహరిస్తున్నప్పటికీ మనసులో ఏదో తెలియని వెలితి ఉండేది. శ్రీనివాస రామానుజన్కి దైవభక్తి అధికం. ఇంగ్లాండ్ చేరిన మూడేళ్లలో లండన్ మ్యాథమెటికల్ సొసైటీకి ఎంపికయ్యాడు. తన ముప్పై ఒక్కటో ఏట ఎఫ్ఆర్ఎస్ అయ్యాడు. అనగా ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీ గౌరవాన్ని పొందాడు. పిన్న వయసులో ఆ హోదా దక్కించుకున్న అతి తక్కువ మందిలో ఒకటిగా శ్రీనివాస రామానుజన్ రికార్డు సృష్టించారు. శ్రీనివాస రామానుజన్కి మ్యాథమెటిక్స్ ఉంటే చాలు, మరేదీ పట్టేది కాదు. రోజులో ఇరవై గంటలు పనిచేసేవారు. రోజుల తరబడి నిద్ర లేకుండా ఉండేవారు. ఒక్కొక్కసారి రోజంతా నిద్రపోయేవారు. తానే వంట చేసుకునేవారు గదిలో. ఆ వంట చేసుకోవడం కూడా కొన్నిసార్లు మర్చిపోయేవారు. రెండు రోజులకు ఒకసారి కూడా పొయ్యి వెలిగేది కాదు అతని గదిలో. ఇంగ్లాండ్ వాతావరణం, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చిన ఆహార పదార్థాల మీద రేషన్ వల్ల శ్రీనివాస రామానుజన్ ఆరోగ్యం మరింత దిగజారింది. ఆయన అనారోగ్యం ఏమిటో నాటి ఇంగ్లీష్ డాక్టర్లు సరిగ్గా గుర్తించలేకపోయారు. అది క్షయవ్యాధి అన్నది డాక్టర్ల నమ్మకం. కానీ క్షయవ్యాధికి ముఖ్య లక్షణమైన దగ్గు శ్రీనివాస రామానుజన్లో కనిపించటం లేదన్న విషయం వైద్యులు పట్టించుకోలేదు. భారతీయుల మీదున్న చిన్న చూపు తెల్ల డాక్టర్ల చేత అలా చేయించుండవచ్చు. క్షయకు సంబంధించిన మందులను మింగించారు. లేని రోగానికి శక్తివంతమైన యాంటీబయాటిక్స్, సహజంగా ఉన్న శారీరక బలహీనత కలిసి ఆయన ఆరోగ్యాన్ని పూర్తిగా దెబ్బతీశాయి. ఇంగ్లాండ్ వెళ్ళేటప్పుడు ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా వెళ్ళిన శ్రీనివాస రామానుజన్ శరీరాన్ని గుల్లచేసి ఇక లాభం లేదు, మీ దేశం వెళ్ళిపో అంటూ పంపించి వేశారు ఇంగ్లాండ్ వారు. ఇంగ్లాండ్ వెళ్ళిన శ్రీనివాస రామానుజన్ జీవోత్సవంలా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తిరిగి భారతదేశం వచ్చారు. వాస్తవంలో శ్రీనివాస రామానుజన్కి వచ్చిన రోగం మీద రెండు రకాల అనుమానాలు. ఒకటి, అతని రక్తం మీద ప్రభావం చూపే విష పదార్థం ఏదో శరీరంలో చేరిందనే అనుమానం. రెండవది, అమీబియాసిస్ ఆయన్ని వేధించిందనేది. తిరుగు ప్రయాణం కోసం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తీసిన పాస్పోర్ట్ ఫోటోలో కూడా శ్రీనివాస రామానుజన్ ఆరోగ్యంగా ఉన్నట్టే కనిపించారు. కానీ భారత గడ్డ మీద అడుగుపెట్టేసరికి ఎముకల గూడులా ఉన్న రామానుజన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
తన కొడుకును విదేశాలకు వెళ్లేందుకు అనుమతినిచ్చి తప్పు చేశా అని తల్లి బాధపడింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తిరిగి మద్రాసు చేరిన శ్రీనివాస రామానుజన్కి ఇంగ్లాండ్ డాక్టర్లు ఇచ్చిన రికార్డు ప్రకారం క్షయవ్యాధి చికిత్స చేశారు. శ్రీనివాస రామానుజన్కి భరించలేని కడుపు నొప్పి, ఎంతకు తగ్గని జ్వరం, దగ్గు కళ్ళెపడింది. తిరిగి వచ్చిన శ్రీనివాస రామానుజన్ కోలుకోలేదు. అలా ఆరోగ్యంతోనే సంవత్సరం తిరగకుండా ఏప్రిల్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవైన కన్నుమూశారు. విదేశం వెళితే గాని తగిన గుర్తింపు సంపాదించలేని భారతీయ సామాజిక వాతావరణం ఒక జీనియస్ ప్రాణాన్ని బలి తీసుకుంది. శ్రీనివాస రామానుజన్ బ్రతికింది ముప్పై మూడేళ్లే, కానీ పొందిన ఖ్యాతి ఎంతకాలానికి తరగనిది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి టాపిక్. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, అలాగే వీడియోని షేర్ చేసి, మీరు కొత్తగా కనుక మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికై క్లిక్ చేయండి. ధన్యవాదాలు.